ఉండదు అని ఆ ఉద్దేశంతోనే ఇన్ని రోజులు ఇట్లా గ్యాప్ ఇస్తూ వచ్చారు. అదే చాలా చక్కగా మరి దేవుని ఆరాధించడానికి ఈ ఆరు బయట ప్రభు కృప చూపుతూ వచ్చాడు. దేవుని వాక్యాన్ని మనం ధ్యానం చేసుకుందాం. యెషయా గ్రంథం నలభై ఆరవ అధ్యాయం నాలుగో వాక్యాన్ని చదువుతారు ఎవరైనా? Book of Isaiah chapter forty six and four. నలభై ఆరవ అధ్యాయం నాలుగో వాక్యాన్ని మనం చదువుకుందాం. దేవుని యొక్క లేఖన భాగంలో నుంచి చదువమ్మా.
ముది ముదిమి వచ్చు వరకు నిన్ను ఎత్తుకుని వాడను నేనే.
ముదిమి వచ్చు వరకు నిన్ను ఎత్తుకుని వాడును నేనే, తల వెంట్రుకలు నెరయు వరకు నిన్ను ఎత్తుకుని వాడును నేనే,
తల వెంట్రుకలు నెరై వరకు నిన్ను ఎత్తుకుని వాడను నేనే. నేనే చేసి ఉన్నాను,
నేనే చేసి ఉన్నాను,
చంక పెట్టుకుని వాడను నేనే.
నిన్ను నేను చంకబెట్టుకుని వాడును కూడా నేనే,
నిన్ను ఎత్తుకొనుచు రక్షించు వాడను నేనే.
నిన్ను ఎత్తుకొనుచు రక్షించువాడును నేనే.
నేనే.
ప్రార్థన చేసుకుందాం. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ పాదములకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం దేవా. ఇదిగో ఈ రాత్రికాల సమయంలో నాయన ఈ కుటుంబంలో చేరి హన్నమ్మ గారిని మీరు ప్రేమించి అనుగ్రహించిన ఈ శ్రేష్టమైన ప్రార్థన పరిచర్యను బట్టి స్తోత్రాలు. మీ బిడ్డలు అనేక మంది చేరి వచ్చినారు. ఈ శబ్దయంత్రం ద్వారా ఈ చుట్టుపక్కల గ్రా నాయన బిడ్డలకు కూడా ఎట్లాంటి డిస్టర్బెన్స్ లేకుండా సాయం చేయమని ప్రార్థిస్తున్నాం. మీ వాక్యము నీ బిడ్డలకు ప్రయోజనకరంగా ఉపయోగకరంగా మీరు మార్చమని ప్రార్థన చేస్తున్నాం. ఈ మాటలు వినుచున్న వారికి కూడా తండ్రి శక్తిని, బలమును, ఆరోగ్యమును అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం. కృంగినట్టు వారిని లేవనెత్తువాడు మీరే, బలహీనపడిన వారిని బలపరచువాడు మీరే. తండ్రి మీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తూ మీ గన్నామానికి మహిమ తెచ్చుకోమని యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో ప్రార్థిస్తుండగా కనిపించి కనిపించకుండా పనిచేస్తున్న ప్రతి దురాత్మ అంధకార శక్తుల అధికారం యేసు నామములో బంధిస్తున్నాం. మీరు తోడుగా ఉండి నడిపించమని యేసయ్య నామములో ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్.
ఆమేన్. ఆమేన్.
హల్లెలూయా.
హల్లెలూయా.
దేవుని యొక్క వాక్యాన్ని మనం ధ్యానిస్తే బైబిల్ ఏంటంటే it is not a a book. Bible అనేది ఒక పుస్తకం మాత్రమే కాదు. మా ఇది పుస్తకమే, కాకపోతే ఇది ఏ ఎలాంటి పుస్తకం అంటే బైబిల్ ప్రతి మనిషికి, ప్రతి మానవాళికి కావలసినటువంటి మాటలన్నీ ఇక్కడ రాసి పెట్టారు. ఏ పుస్తకంలో కూడా మనం ఇలాంటి మాటలు మనం చూడలేం. ప్రతి ఒక్కరికి సంబంధించినటువంటి మాటలు మనకు బైబిల్లో కనిపిస్తాయి. వృద్ధులకే కానీ, చిన్నపిల్లలకు కానీ, పెద్దోళ్ళకి కానీ, లేకపోతే స్త్రీలకు కానీ, పురుషులకు కానీ, యవనస్తులకు కానీ, ప్రతి ఒక్కరికి కావలసినటువంటి మాటలు ఈ బైబిల్ గ్రంథంలో కనిపిస్తాయి. ఎందుకని ఈ బైబిల్ గ్రంథంలో ప్రతి మానవునికి కావలసిన మాటలు రాయబడిందంటే ఇది దేవుని యొక్క ప్రేమ లేఖ, మానవుడి కోసం రాసినటువంటి ఒక అద్భుతమైనటువంటి లేఖ ఒక అద్భుతమైనటువంటి పుస్తకం. ఒక మనిషి మనిషిగా ఎలా జీవించాలో, మనిషికి ఎలా ధైర్యాన్ని ఇవ్వాలో, దేవుడు మనుషులతో మాట్లాడాలనే ఉద్దేశంతో, దేవునిలో మనసులో ఉన్న ఎన్ని కూడా మనిషితో చెప్పాలనే ఉద్దేశంతో దేవుడే ప్రేమించి ప్రేరేపించి రాసిన పుస్తకమే ఈ అద్భుతమైనటువంటి పవిత్ర గ్రంథం. హల్లెలూయా. దేవుని యొక్క వాక్యములు మనం గమనిస్తే యెషయా గ్రంథములు అంటాడు, మృదుము వచ్చు వరకు ఎత్తుకుని వాడను నేనే. చూడండి, దేవుని యొక్క వాక్యంలో ఈ దేవుడు ఎవరంటే ముదిమి వచ్చే వరకు ఎత్తుకుంటాడంట. ముదిమి అనగా ముసలితనం వచ్చేంత వరకు, వృద్ధాప్యం వచ్చేంత వరకు మన దేవుడు ఎవరంటే ఎత్తుకునే దేవుడు. జనరల్గా మనం చిన్నపిల్లల్ని ఎత్తుకుంటాం, కొంత వయసు వచ్చిన తర్వాత వాళ్ళని ఎత్తుకోం. ఎందుకంటే వాళ్ళని ఎత్తుకోవడం అంటే మనకు కష్టం అయిపోద్ది. కొంత ఎత్తుకున్నా తీసి కింద నడవరా అన్నట్లుగా చెప్తాం అన్నమాట. కాబట్టి ఇక్కడ దేవుని యొక్క వాక్యం అంటది, ముదుము వచ్చే వరకు ఎత్తుకుంటాను నేను అంటే ఎత్తుకొని తిరగతానని కాదు దాని ఉద్దేశం. నీ భారాన్ని మోస్తాను, నీ బాధ్యతలు నేను మోస్తాను, నీకున్నటువంటి ప్రతి విధమైనటువంటి అక్కర్లను నేను తీరుస్తాను, నీ భారము నీ బాధ్యత అంతా నేను మోస్తాను అని దాని ఉద్దేశం. అందుకనే ఈ యెషయా గ్రంథకర్త అంటాడు, ముదిమి వచ్చే వరకు ఎత్తుకుని వాడను చదవమ్మా నేనే, నీ తల వెంట్రుకలు నెరసిపోయేంత వరకు నిన్ను ఎత్తుకుని వాడను నేనే.
నేనే. తల వెంట్రుకలు నెరయు వరకు నిన్ను ఎత్తుకుని వాడను నేనే.
హల్లెలూయా. నీ తల వెంట్రుకలు నెరసిపోయేంత వరకు అంటే నువ్వు ముసలివాడవైనంత వరకు, స్త్రీలైనా పురుషులైనా మీరు ముసలివాళ్ళైపోయేటప్పటికైనా కూడా మిమ్మల్ని ఒకవేళ ఎవరు పట్టించుకోకపోవచ్చు, కానీ దేవుడు అంటాడు, నేను మిమ్మల్ని ఎత్తుకునేవాడును నేనే. మీరు ముసలి వాళ్ళు అయిపోయినా, మీ నర్ర తెల ఎంటుకలు నరిసిపోయినా కూడా మిమ్మల్ని ఎత్తుకునేవాడు నేనే. ఇంకా అంటాడు చదువుమా, నేనే నిన్ను చేసి ఉన్నాను, నిన్ను నేను సంకన పెట్టుకున్నవాడిని నేనే.
నేనే చేసి ఉన్నాను. చంక పెట్టుకుని వాడను నేనే.
దేవుడికి మన అందరం ఎవరం అంటే పిల్లలు మనం. చెప్పండి, మన అందరం ఎవరమే? ప్రియమైనటువంటి పిల్లలం. పెద్దవాళ్ళైనా చిన్నవాళ్ళైనా మన అందరం కూడా దేవుని పిల్లలం. We are the children of God. దేవుని యొక్క పిల్లలం మనం. దేవుడు అంటాడు, నేను మిమ్మల్ని చంకన పెట్టుకున్నవాడును నేనే. అంటే మీ ప్రతి ఒక్క భారాన్ని నేను మోస్తాను. యేసు క్రీస్తు ఈ లోకానికి వచ్చిన ఉద్యానం ఉద్దేశం ఏంటంటే మానవుని యొక్క ప్రతి భారాన్ని మోయడానికి వచ్చాడు. అందుకనే దేవుని యొక్క వాక్యములు ఏముంటుందంటే, ప్రయాసపడి భారము మోసుకొనుస్తున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతిని కలగ చేస్తాను. సమస్త జనులారా, ఏ కులము వారైనా, ఏ మతం వారైనా, ఏ వర్గం వారైనా, ఏ దేశానికి సంబంధించిన వాళ్ళైనా, పురుషులైనా స్త్రీలైనా, ఎవరైనా ఎవరైనా కూడా నా యొద్దకు రండి, మీ భారం అంతా నా మీద వేయండి, నేను మీకు విశ్రాంతినిస్తాను, మీకు రెస్ట్ ఇస్తాను, నేను మీ భారాన్ని నేను మోస్తాను అని ప్రభు చెప్తా ఉన్నాడు. ఈ యెషయా గ్రంథంలో చూస్తే నిన్ను చంకన ఎత్తుకున్నవాడును నేనే. అమ్మా చదువమ్మా.
నిన్ను ఎత్తుకొనుచు రక్షించువాడను నేనే.
నిన్ను ఎత్తుకొనొచ్చు, నేను రక్షిస్తాను. చప్పట్లు కొడదాం గట్టిగా, హల్లెలూయా. ఎత్తుకోవడం మాత్రమే కాదు, నేను నిన్ను రక్షిస్తాను, రక్షిస్తాను. అందుకే యేసు ప్రభు పేరు ఏంటంటే ఆయన రక్షకుడు. ఆయన చెప్పండి, ఎవరంటే ఆయన రక్షకుడు, రక్షించేటువంటి దేవుడు. ఆయన ముదిమి వచ్చే వరకు ఎత్తుకుంటాడు, నీ ముసలితనంలో ఎత్తుకుంటాడు, నిన్ను ఆదరిస్తాడు, బలపరుస్తాడు. ఒకవేళ మనుషులు మనల్ని వదిలిపెట్టేస్తారు, కొన్ని పరిస్థితులను బట్టి వదలాల్సి వస్తుంది వాళ్ళకు కూడా. ఎందుకని ఎవరు ఎవరిని పట్టించుకోవాలంటే కష్టం, అది చాలా కష్టంగా ఉంటుంది కొన్నిసార్లు. అయితే దేవుడు మాత్రం మనల్ని ఎవరిని వదిలిపెట్టడు. నువ్వు ఏ స్థితిలో ఉన్నా కూడా నీ భారాన్ని మోస్తాడు. ఏ పరిస్థితుల మధ్య నువ్వు ఉంటున్నా నిన్ను అర్థం చేసుకుంటాడు ఆయన. మన ప్రభు ఎవరంటే అర్థం చేసుకునే దేవుడు మనల్ని. Our God is a God of understanding. దేవుడు మన దేవుడు అర్థం చేసుకునే దేవుడు, మన భారాన్ని అర్థం చేసుకునే దేవుడు, మన బాధను అర్థం చేసుకునే దేవుడు. ఒక్కొక్కరికి ఒక్కొక్క వర్షన్ ఉంటుంది. తల్లికి ఒక వర్షన్ ఉంటుంది, తండ్రికి ఒక వర్షన్ ఉంటుంది, పిల్లలకి ఒక వర్షన్ ఉంటుంది. పిల్లలకి బడికి పోవాలంటే కష్టంగా ఉంటుంది, తల్లికి ఇంట్లో పని చేయాలంటే కష్టంగా ఉంటుంది, భర్తకి బయట పని చేయాలంటే కష్టంగా ఉంటుంది. ప్రతి ఒక్కరికి ఒక్కొక్క వర్షన్ వాళ్ళకు ఉంటుంది. ఒకసారి భర్తని పిల్లలు అర్థం చేసుకోకపోవచ్చు, భార్య అర్థం చేసుకోకపోవచ్చు, ఒక్కోసారి భార్యని భర్త అర్థం చేసుకోలేకపోవచ్చు, ఇద్దరు కలిసి పిల్లల్ని అర్థం చేసుకోలేకపోవచ్చు, పిల్లలు తల్లిదండ్రులు అర్థం చేసుకోలేకపోవచ్చు, పెద్దోళ్ళు పిల్లల్ని అర్థం చే ఇవన్నీ జరుగుతాయి. But God is a God of understanding. But దేవుడు ఎవరంటే మన దేవుడు నిన్ను అర్థం చేసుకుంటాడు. నువ్వు పెద్ద వయసులో ఉన్న పెద్దవాడిని అర్థం చేసుకుంటాడు, భర్తను అర్థం చేసుకుంటాడు, భార్యని అర్థం చేసుకుంటాడు, ఆ కుటుంబంలో ఉన్న ప్రతి ఒక్కరిని అర్థం చేసుకుంటాడు. వాళ్ళే కాదండి, ఏ ప్రయాసతో నువ్వు ఉన్నా, ఏ భారంతో నీవున్నా, ఏ నష్టంతో, కష్టంతో, వేదంతో నీవున్నా, ప్రభువా అని ఆయన సన్నిధికి నువ్వు రాగలిగితే, ఆయన సన్నిధిలో నువ్వు మొరపెట్టగలిగితే ప్రియ దేవుని బిడ్డారా, దేవుడు నిన్ను అర్థం చేసుకొని ఆయన కార్యము చేయగలిగిన దేవుడై ఉన్నాడు. చూడు, ముదుము వచ్చే వరకు ఎత్తుకున్న వాడు నేనే, నిన్ను చంకన పెట్టుకున్న వాడిని నేనే, నిన్ను రక్షించువాడని నేనే. రక్షించేటువంటి దేవుడుగా ఉన్నాడు ఆయన. కాబట్టి ఈ యొక్క రాత్రికాల సమయంలో దేవుడు హన్నమ్మ గారిని ప్రేమించాడు, ఆమెకు రక్షణ ఇచ్చాడు. సంతోషం ఏంటంటే మనం అందరం ప్రభువుని నమ్ముకున్నాం. హన్నమ్మ గారు వృద్ధాప్యంలో ప్రభువుని నమ్ముకుంటూ వచ్చారు, దేవుని మీద ఆధారపడతా వచ్చారు, దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తూ వచ్చారు. కాబట్టి ప్రియ దేవుని బిడ్డ, దేవుడు అంటాడు, ఇదిగో ముదుము వచ్చే వరకు ఎత్తుకుని దేవుడు నేనే.
ఆమెకున్న విశ్వాస పరిమాణం గురించి చాలాసార్లు చెప్పేది, వాళ్ళ మనవడి గురించి పెళ్ళవ్వాలని, వాళ్ళ మనవరాలు బిడ్డను కనాలని ఎన్నోసార్లు చెప్తా వచ్చేది. ప్రతి విషయంలో కూడా ఆమె ప్రార్థన చేస్తూ వస్తూ ఉంది. కాబట్టి ఒకవేళ ఈ కుటుంబంలో ఉన్న ఎలాంటి సమస్యలైనా, ఎలాంటి భారమైనా, ఎలాంటి ఇబ్బంది అయినా, ఒకవేళ ఆరోగ్యకరంగానైనా, మానసికంగానైనా, ఆధ్యాత్మికంగా చీకటి అంధకార శక్తుల అధికారమేనైనా, నా ప్రభు ఒకసారి ప్రవేశిస్తే సమస్తాన్ని ఆయన మార్చగలిగిన దేవుడు ఆయన. హల్లెలూయా. మన స్థితిని మార్చగలడు, మన పరిస్థితులను ఆయన మార్చగలడు. చూడు, ఇంకా కొన్ని వాక్యాలు మనం చదవగలిగితే అదే యెషయా గ్రంథంలోనే మనం చూద్దాము. అరవై ఒకటవ అధ్యాయంలో మనకు కనిపిస్తుంది. చూడండి, ఒకసారి చదువుతారా? ప్రభువు యెహోవా ఆత్మ నా మీదకి వచ్చి ఉన్నది, దీనులకు సువార్తమానం ప్రకటించుటకు యెహోవా నన్ను అభిషేకించెను, నలిగిన హృదయం గల వారిని దృఢపరచుటకును, చెరలో ఉన్న వారిని విడిపించుటకు, విడుదలను బంధించుటకు, బంధించబడిన వారిని విముక్తిని ప్రకటించుటకు. యేసు ప్రభు వారి లోకంలోనికి రావడానికి గల ఉద్దేశం ఏంటంటే, ఇదిగో ఇదన్నమాట కారణం. ఎందుకంటే ప్రభువు యెహోవా ఆత్మ నా మీదకు వచ్చి ఉన్నది, దీనులకు సువార్త ప్రకటించుటకును యెహోవా నన్ను అభిషేకించెను.
అభిషేకం.
నలిగిన ఏ హృదయం అంట? నలిగిపోయిన హృదయం. దేవుని యొక్క వాక్యంలో ఉంటది. ఒక పాట రాసి రేసర్ గారు, విరిగిన మనసు నలిగిన హృదయం బలియాగములా. ఏంటంట? నలిగిన మనసు విరిగిన హృదయం. ఏదో ఎవరిని దేవుడు అంటున్నాడు? ఇది ఎవరైతే నలిగినటువంటి హృదయం కలిగిన వారు ఉన్నారు. హృదయం నలిగిపోవడం, నలిగిపోవడం అంటే ఏంటంటారు? హృదయం నలుగుద్ది అసలు? హృదయం నలిగిపోవడం అంటే మనస్సు బాధపడడం, హృదయంలో ఒక భారం, చెప్పనైన ఒక బాధ, వివరించ శక్యము కానిటువంటి ఒక రకమైనటువంటి మనోవేదన, హృదయంలో నలిగినటువంటి హృదయం కలిగిన వారిని దేవుడు ఏం చేస్తాడంట? దృఢపరచుటకును, చెరలో ఉన్న వారిని విడుదల విడుదల విడుదలను, బంధించబడిన వారిని విముక్తి ప్రకటించుటకు. యేసుక్రీస్తు ఈ లోకానికి వచ్చిందంటే నలిగిపోయిన హృదయం, ఎవరైతే నలిగిపోయిందో హృదయం, భారం మోయలేకపోతున్నారో, బాధతో ఉన్నారో, దిగులుతో ఉన్నారో, వేదంతో ఉన్నారో, నా దేవుడు అంటున్నాడు, ఆయన వచ్చింది ఎందుకంటే నిన్ను దృఢపరచడానికి, బలపరచడానికి. చెరలో ఉన్న వారికి విడుదల. చెర కొంతమంది సాతాను కాడి కింద ఉండిపోయి ఉంటారు, ఓ భయంకరమైన శాపాల్లో ఉండిపోయి ఉంటారు. ఎన్ని చేసినా వాళ్ళ జీవితాల్లో ఆశీర్వాదం కనిపించినా కనిపించదు, మనకు అర్థం కాదు. చ- కొంతమందికి ఏం చేసినా అర్థం కాదన్నమాట. కారణం ఏంటంటే చెర, అది చెర.
ప్రభు ఎందుకు వచ్చాడంటే నిన్ను చెర నుంచి విడిపిస్తాడు ఆయన, నిన్ను పాపం నుంచి విడిపిస్తాడు, నిన్ను శాపం నుంచి కూడా విడిపిస్తాడు ఆయన. పాపం అంటే మనం చేసేది, శాపం అంటే తెలియక ఎప్పుడో చేసి ఇరుక్కోబోయింది చెర అది. కొంతమంది సాతాను యొక్క అంధకార శక్తుల కింద ఉంటారు వాళ్ళు. మమ్మల్ని ఎంత కష్టపడుతున్నా ఎంత చేస్తున్నా ఏదో రకమైనటువంటి బాధ భారం వాళ్ళని భరిస్తూ ఉంటుంది, ఇబ్బంది పెడతా ఉంటుంది, చాలా ఇబ్బంది కలిగిస్తూనే ఉంటుంది. కాబట్టి దేవుడు అంటాడు, దీంట్లో నుంచి నేను మిమ్మల్ని విడిపిస్తాను. అయితే మనం చేయాల్సింది ప్రభు దగ్గర ప్రార్థించాలి. ప్రభువా, నాకు ఈ పరిస్థితి ఉంది, ఇలాంటి పరిస్థితి ఉన్నది, ఇలాంటి పరిస్థితుల మధ్య నేనున్నాను. ఓపెన్గా ప్రభు దగ్గర చెప్పుకోవచ్చు, ఆయన వింటాడు. నీ బాధ నీ భారం సమస్తం ఆయన వింటాడు. మనకున్న సమస్య ఏంటంటే దేవుని దగ్గర చెప్పలేకపోవడం. చాలామంది ఊర్లో వాళ్ళందరి ముందర చెప్తారు, ఇంటింటికి తిరిగి చెప్తారు, కానీ దేవుని దగ్గర చెప్పలేరు. నువ్వు దేవుని దగ్గర కానీ చెప్తే ప్రియ దేవుని బిడ్డలారా, నీ చెర నుంచి ఆయన ఏం చేస్తాడంట? చెర నుంచి విడుదల, బంధించబడిన వారిని విముక్తి ప్రకటించుటకు యెహోవా హితవస్త్రము మన దే మన దేవుని ప్రతిదండను
ప్రతిదండన దినమును ప్రకటించు
ప్రకటించును. దుఃఖాక్రాంతులందరినీ, హల్లెలూయా, దుఃఖాక్రాంతులందరూ ఓదార్చుటకును.
ఓదార్చుటకు.
యేసు క్రీస్తు యొక్క ప్రాథమికమైనటువంటి ఉద్దేశం ఏంటంటే, ఎవడు దుఃఖంతో వేదనతో ఉన్నాడో వాళ్ళందరినీ ఓదార్చడానికి ఈ లోకానికి ఆయన వచ్చాడు. రెండు వేల ఇరవై ఐదు సంవత్సరాల క్రితం వచ్చాడు ఆయన. అయితే నీ హృదయంలోకి వచ్చిన వచ్చాడా? నీ హృదయంలోకి వస్తే ఆయన అడుగు, ప్రభువా ఇది నా పరిస్థితి, ఇలాంటి స్థితి మధ్య నేనున్నా, ఇలాంటి పరిస్థితుల మధ్య నేనున్నా, నా పరిస్థితిని మార్చవా అని ఆయన సన్నిధిలో మనం ప్రార్థించగలిగితే దేవుడు కార్యము చేయగలిగిన వాడై ఉన్నాడు. హల్లెలూయా. ఒకవేళ మనుషులకు అసాధ్యమైంది, దేవునికి సమస్తము సాధ్యమే. మనుషులకి వల్ల కాకపోవచ్చు, మనుషులు చేయలేకపోవచ్చు, కానీ దేవుడు సమస్తమును చేయగలడు. ఆ శాపము నుంచి భయంకరమైన ఏ పరిస్థితి అయినా సరే దేవునికి అసాధ్యమైంది ఏది లేదు, అన్నీ కూడా సాధ్యమే. యెహోవా హితవస్త్రము ఏం చేస్తుందంట? వస్త్రమును మన దేవుడి ప్రతిదండన దినమును ప్రకటించును. దుఃఖాక్రాంతులందరూ ఓదార్చుట ఓదార్చుటకును, సియోన్లో దుఃఖించు వారిని ఉల్లాస వస్త్రములు ధరించుటకును, బూడిదకు ప్రతిగా పూదండను, దుఃఖమునకు ప్రతిగా ఆనందమును. హల్లెలూయా. బూడిదకు ప్రతిగా ప్రతి ఏమిస్తాడంటే ఆయన పూదండను, దుఃఖమునకు ప్రతిగా ఆనందమును. అంటే ఇది మొత్తం మనం చూస్తే ఎవరైతే భారం మోస్తున్నారో, ఇబ్బందుల్లో ఉన్నారో, ఇరుకుల్లో ఉన్నారో, శాపంలో ఉన్నారో, కన్నీటిలో ఉన్నారో, వేదనలో ఉన్నారో, వీళ్ళందరినీ దేవుడు విడిపించుటకు సమర్థుడు. హల్లెలూయా.
హల్లెలూయా.
ఇది గుడ్ న్యూస్ అన్నమాట. ఏంటి గుడ్ న్యూస్ మనకు అంటే, మనం ఏ పరిస్థితుల మధ్య అయితే మనం వల్లగాట్లేదు, మనం చేతగాట్లేదు, మనం విడిపించబడలేకపోతున్నామో, మన దేవుడు అంటాడు నేను విడిపిస్తాను.
ఏ స్థితుల మధ్య నీవున్నా, ఏ పరిస్థితుల మధ్యలో నీవున్నా, నీ దుఃఖమునకు ప్రతిగా నేను ఆనందమునిస్తాను. బూడిదకు ప్రతిగా పూదండను, దుఃఖమునకు ప్రతిగా ఆనందమును, ఉల్లాసమును వస్త్రమును ఆయన ధరిస్తూ చేస్తాడు. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, యేసు క్రీస్తు మాట్లాడుతూ ఆయన యేసు ప్రభు వారు ఈ లోకానికి వచ్చిన ఉద్దేశం ఏంటంటే, ఇదిగో ఆయన అంటాడు, ముదిమి వచ్చే వరకు నేను ఎత్తుకుంటాను, అంటే నీ ప్రతి భారాన్ని మోస్తాను. నువ్వు చిన్నప్పుడే కాదు, నువ్వు మధ్య వయసులోకి వచ్చినప్పుడే కాదు, నువ్వు ముసలివాడైపోయినప్పుడు కూడా నీ ప్రతి భారం నేను మోస్తాను. అయితే ఆయన దగ్గరకు వచ్చి మన భారం అంతా ఆయన మీద వేయాలి. చాలాసార్లు చాలా మంది ఆయన మన భారం అంతా మనమే మోస్తూ ఉంటాం. దేవుడు అంటే నా మీద వేయండి భారం, ఆయన మీద వేయడం అంటే ఆయనకి అప్పచెప్పండి. ప్రభా ఇది నా పరిస్థితి, ఇది ఇలాంటి స్థితి మధ్యలో ఉన్నాను, నువ్వు నాకు సహాయం చేస్తావా, నాకు సహాయం చేయనైనా నువ్వు అడిగితే ఆయన నిశ్చయంగా సహాయం చేస్తాడు. హల్లెలూయా. అయితే ఆయన అడగాలి, ఆయన మీద వేయాలి భారం. ప్రియ దేవుని బిడ్డలారా, ఆయన మీద వెళ్ళి నువ్వు ప్రార్థించు, ఆయన అడుగు, గోజారు, ఆయన సన్నిధిలో ప్రార్థన చేస్తురా, దేవుడు నీ కార్యమును ఖచ్చితంగా నెరవేర్చును గాక. నీ పరిస్థితి అన్నింటిని మారుస్తాడు ఆయన, నీ స్థితిని మారుస్తాడు, నీ పిల్లల పరిస్థితి మారుస్తాడు, వాళ్ళ యొక్క కుటుంబాల గురించి మారుస్తాడు, నీ బంధువులు, నీకున్నటువంటి అన్ని పరిస్థితుల్ని నీకు అనుకూలంగా ఆయన మార్చగలడు.
ఆమేన్.
హల్లెలూయా.
హల్లెలూయా.
ప్రతి శాపం నుంచి ఆయన విడిపిస్తాడు, ప్రతి దురాత్మ అంధకార శక్తుల అధికారంలో నుంచి ఆయన విడిపిస్తాడు. నేను ఒకసారి ఒక సాక్ష్యాన్ని విన్నాను. ఆ సాక్ష్యం ఏంటంటే, ఆయన పేరు అన్న, చదువుకున్నాడు బాగా, ఇంజనీరింగ్ చదివాడు. అయితే వాళ్ళు యేసు ప్రభుని నమ్ముకోలేదన్నమాట. ఆ నంద్యాలలో ఉన్నప్పుడు యేసు ప్రభు గురించి విన్నాడు ఆయన. వింటే ఆ తర్వాత ఆయన ప్రభుని నమ్ముకున్నాడు. వాళ్ళ ఇంట్లో ఎలా ఉంటుందంటే, వాళ్ళ ఇంట్లో పరిస్థితి, వాళ్ళ బంధువులు అందరూ కలిసి వాళ్ళ ఇంట్లో వాళ్ళ అమ్మ వాళ్ళ నాన్న మీద చేతబడి చేశారు. చేస్తే వాళ్ళ నాన్న చనిపోయాడు, వాళ్ళ అమ్మ మాత్రమే ఇంట్లో ఉంటుంది. ఆమె కూడా సిక్ అనమాట. సిక్ అంటే బాగలేదు, ఆమెకు ఆరోగ్యం బాగలేదు, మంచానికే పరిమితమై ఉంటుంది అనమాట, మంచం మీదే ఉంటుంది ఎప్పుడు. ఆ విధంగా తర్వాత వాళ్ళ చెల్లి, వాళ్ళ చెల్లి యవనస్తురాలైనటువంటి చెల్లి ఎలా ఉంటుందంటే సన్నగా గాలి కొడితే పడిపోయేటట్టుగా ఉంటుంది అంట, అంత బలంగా ఉంటుంది. కారణం ఏంటంటే ఈ కర్స్, ఈ శాపం వాళ్ళ మీద పనిచేస్తూ ఉంది. ఈ అబ్బాయి ఇక్కడ లేడు, ఇంటికాడ లేడు, ఆయన ఎక్కడో నంద్యాలలో చదువుకుంటున్నాడు కనుక ఆయన మీద అంతగా పని చేయట్లేదు. ఆయనకి ఇంటికి వచ్చినప్పుడు ఒక భారంగా ఉండేది, ఒక బాధగా ఉండేది అనమాట. సరే, ఆయన ఎట్లయినా ప్రభు నమ్ముకున్నాడు. ప్రభు నమ్ముకొని ఇంటికి వచ్చేటప్పటికి ఎవరు చూస్తే మంచాల మీద, ఇల్లంతా మంచాల, అందరూ పేషెంట్లే, అందరూ ఇంట్లో అంతా పేషెంట్లే. ఆ మంచం మీద అమ్మ, ఈ మంచం మీద చెల్లెలు, ఇక చూస్తే ఈయన. ఇంట్లో ఎంత బాగుంటుందో చూడండి వాతావరణం, ఎంత బాధగా ఉంటుందో చూడండి. సరే, ఆయన ఏం చేసేవాడు, ఇంటికి వచ్చిన తర్వాత యేసుప్రభు నమ్ముకున్నాడు కదా, ప్రార్థన చేయడం ప్రారంభించాడు. యేసుప్రభు నిజంగా నమ్ముకున్న వాళ్ళు ప్రార్థన చేయకుండా ఉండలేరు.
ఏదో పోతున్నాం వస్తున్నాం అనుకున్న వాళ్ళ సంగతి వేరే, కానీ యేసుప్రభు నిజంగా నమ్ముకున్న వాళ్ళు ఉదయం నుంచి సాయంకాలం, ఉదయం సాయంకాలం ప్రార్థన చేయకుండా ఉండలేరు. దేవుని ఆత్మ ఏం చేస్తుందంటే ఒప్పింపజేస్తా ఉంటుంది, నువ్వు ప్రార్థన చేయరా బాబు, ప్రార్థన చేయరా బాబు అని. కాబట్టి ఈయన ఏం చేశాడంటే సాయంకాలం ప్రార్థన చేస్తూ ఉండేవాడు. ఉదయం ప్రార్థన చేస్తూ ఉంటే వాళ్ళ ఇంట్లో ఉన్నటువంటి దురాత్మ శక్తులు వీళ్ళు ప్రార్థన చేస్తూ ఉంటే అవి ఒక్కటొక్కటొక్కటి వెళ్ళిపోతాం ఆయన చూసేవాడంట. హల్లెలూయా. ఒక్కటొక్కటొక్కటి వెళ్ళిపోవడం ఆయన చూస్తాడు. ఎందుకంటే ఇక్కడ ఇంతకుముందు చీకటి ఉంది, ఇప్పుడు లైట్ వేసిన తర్వాత చీకటి ఏమైంది చెప్పామా మనం?
పారిపోయింది.
ఏమన్నా చీకటికి వెళ్ళమని చెప్పామా? వెళ్ళమని చెప్పలే, అదే వెళ్ళిపోయింది అనమాట. దుష్టుడు ఎవరు తరమకుండానే పారిపోతాడని వాక్యంలో ఉంది. దుష్టుడు ఎవరు తరమకుండానే పారిపోతాడు వాడు. ఎక్కడైతే దేవుడు ఆ ఇంట్లోకి వస్తాడో సాతానికి అధికారం ఉండదు అక్కడ. వాడు పరిగెత్తుకొని వెళ్ళిపోతాడు, చెప్పబల్లే వాడు వాడు మొత్తం మూటా ముల్లి మొత్తం సర్దుకొని వాడు జంప్ అనమాట. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రతి శాపం నుంచి, ప్రతి విధమైన పరిస్థితుల నుంచి మన దేవుడు విడిపించగలిగిన దేవుడు ఆయన. ఆయన శక్తిమంతుడు, పరాక్రమం కలిగినటువంటి దేవుడు ఆయన. ఆయన దహించు అగ్ని, ఆయన మేఘములో ఉన్న దేవుడు, సముద్రంలో ఉన్న దేవుడు, ఆకాశ మహా సర్వవ్యామి దేవుడు మన దేవుడు. చెప్పండి, ఎవరు మన దేవుడు?
సర్వ
సర్వవ్యామి అంటే ఎక్కడైనా ఉండగలడు ఆయన, ఎక్కడైనా ఉండగలడు ఆయన, ఎక్కడైనా ఉండగలడు ఆయన, ఏ స్థలంలో అయినా ఒకేసారి ఆయన ఉండగలడు. ఫర్ ఎగ్జాంపుల్, నేను ఇక్కడ ఉన్నాను మాట్లాడుతున్నాను అనుకోండి, ఇక గోగులపల్లిలో నేను ఉండను. సార్, నేను గోగులపల్లిలో ఏడు గంటలప్పుడు వాక్యం చెప్తున్నప్పుడు నేను చూశాను ఎవరు అని అన్నారనుకోండి, అది అబద్ధమా నిజమా? ఇదే రోజు, ఈరోజు ఏమారం మంగ బుధవారం రోజు ఎనిమిదిన్నరకి మీరు గోగులపల్లిలో వాక్యం చెప్తున్నారు కదా సార్ చర్చిలో అన్నారనుకోండి ఎవరన్నా, నిజమా అబద్ధం? అదే అది పచ్చి అబద్ధం.
వద్ద.
ఎందుకని నేను ఏడున్నా, నేను ఏడు ఉంటాను కాబట్టి అక్కడ ఉండలేను. మీరు వెల్లంట్లో ఉండారు సార్, మన బుధవారం రోజు ఎనిమిదిన్నర తొమ్మిది దాకా అన్నారనుకో ఎవరన్నా, అది అబద్ధం. ఎందుకని? నేను ఇక్కడే ఉండగలను, అన్ని చోట్ల ఉండలేను. బట్ దేవుడు అలా కాదు. Our God is God. ఎలాంటి దేవుడు అంటే సర్వవ్యామి ఆయన, ఎక్కడైనా ఉండగలడు, ఒకేసారి ఉండగలడు ఆయన. ఇక్కడ ఉండగలడు, అక్కడ ఉండగలడు, ఎక్కడైనా ఉండగలడు. ఎందుకంటే మన దేవుడు శక్తిమంతుడు, బలవంతుడు. అయితే నువ్వు ప్రభు దగ్గర పొందుకోవాలి. ప్రభువా, నా పరిస్థితి ఇది, నా స్థితి ఇది, నా గతి ఇది, నాకు ఎలా పరిస్థితులు ఉన్నాయని ప్రభు పాదాలు పట్టుకొని నువ్వు ప్రార్థన చేయగలిగితే సమస్తము సమకూడి ఆయన జరిగిస్తాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
సమస్తం అనుకూలంగా జరిగిస్తాడు. ప్రతి విధమైనటువంటి ఆటంకాలన్నీ కూడా ఒకవేళ చీకటి అంధకార చేత చెప్పకుండా పారిపోతాయి. నీకున్న పరిస్థితులన్నీ కూడా మార్చబడతాయి. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడు చెప్తాడు, నేను ముదిము వచ్చే వరకు ఎత్తుకుని వాడు నేనే. నేను ఈ కుటుంబం కొరకు ప్రార్థన చేస్తే ప్రభు నాకు చెప్పాడు, నేను ముదిము వచ్చే వరకు ఎత్తుకునే వాడిని నేను చెప్పు. ఆ ఒక్కటి చెప్పమన్నాడు. నేను ఎత్తుకుంటానంటే నేను భారం మొత్తం నేను భరిస్తాను.
వాళ్ళ భారమే కాదు, ఇక్కడ కూర్చున్న వాళ్ళందరి భారం. ఇదిగో వీటితో కూడా ఈడున్న వాళ్ళందరి భారం. మా పాస్టర్ ఒక ఆయన ఉండే ఉన్నాడు ఉండేవాడు. ఆయన వాళ్ళ పిల్లలు వచ్చి అడిగేవారంట, నానా నానా పుస్తకాలు డబ్బులు నానా అని. ఆయన ఏం చెప్పాడు, నన్ను ఎందుకు అడుగుతారు, మీ నాయన్ని అడుక్కోపోండ్రా అని. ఆయనకి ఇద్దరు నాయనలు వాళ్ళకి కాదు, ఒక నాయనే, ఇద్దరు నాయనలు కాదు, ఒక నాయనే. నువ్వే కదా మా నాయన అంటే, నేను కాదురా మీ నాయన, దేవుడు యేసు ప్రభు, మీకు పుస్తకాలు కావాలన్నా పెన్నులు కావాలన్నా ఆయన అడుక్కోపోండ్రా అనేవాడు అనమాట. వాళ్ళు నిజంగానే ఆ దేవుడికి ప్రార్థన చేసేవాళ్ళు. దేవుడు వాళ్ళు ఎంతగానో ఆశీర్వదించాడు. కాబట్టి మనం దేవుని సన్నిధిలో మనం అడుగుతా వచ్చినప్పుడు, వీళ్ళు అందరికీ ప్రతి వారు అడుగుతా వచ్చినప్పుడు దేవుడు కార్యాలు చేస్తాడు. హల్లెలూయా. ఎందుకంటే మనం మనం పొందుకున్న దేవుడు గొప్ప దేవుడు, మనం ఆరాధిస్తున్న దేవుడు గొప్ప దేవుడు, మనం మనం నమ్ముకున్న దేవుడు గొప్ప దేవుడు కనుక ఆయన సన్నిధిలో ఆయన దగ్గర ఆయన ఆశీర్వాదాలు పొందుకునే శక్తి కలిగిన వారై మనం ఉండాలని ప్రభు కోరుకుంటున్నాడు. హల్లెలూయా. దేవుడి కుటుంబంలో ఉన్న ప్రతి పరిస్థితిని ఆయన అనుకూలంగా మార్చునుగాక.
ఆమేన్.